సో ఎప్పుడైనా ఏదైనా ఒక వ్యాఖ్య చేద్దాం అనుకున్నప్పుడు రెండు ఆప్షన్స్ ఉన్నాయి ఎవరికైనా. ఒకటి మన సొంత అనుభవాన్ని చెప్పడం, లేదా ఆల్రెడీ అటువంటి స్థితిలో ఉన్న వాళ్ళని రెఫరెన్స్గా తీసుకొని చెప్పడం. ఒక రమణ తాత కావచ్చు, లేకపోతే రామకృష్ణ పరమహంస కావచ్చు, లేకపోతే ఓషో కావచ్చు, contemporary Sadhguru, Jeeyar or whatever. మరి ఇన్ని కోట్ల మందిలో అనుభవాలు లేవా అంటే ఉన్నాయి, బట్ వాళ్ళు ఎవరో మనుషులకు తెలియదు కాబట్టి మనం చెప్పినప్పుడు రిలేట్ అవ్వదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Because మనిషి యొక్క మైండ్ ఈ సెలబ్రిటీ అనే ఒక దాంట్లో చిక్కుకుపోయింది. సో ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ పర్సన్ గురించి అతను చెప్పిన అద్భుతమైన విషయాలు, అంటే ఇప్పుడు చాలామంది చెప్తున్న రకరకాల పద్ధతుల కంటే అత్యంత తేలికైన పద్ధతులు అతను ఒకప్పుడు నాకు చెప్పాడు.
హ్మ్.
కానీ అతను ఫేమస్ కాదు.
హ్మ్.
ఇప్పుడు ఆ పేరు చెప్పిన ఆ వ్యక్తి ఎవరో కూడా తెలుసుకోలేరు.
హ్మ్.
ఆయన పేరు మేదర్ మల్లయ్య.
హ్మ్.
ఇప్పుడు మేదర్ మల్లయ్య అంటే ఎవరో ఒక అనామకుడు కాబట్టి ఎవరో మేదర్ మల్లయ్య అంట అన్న థాట్తో అసలు నువ్వు అటెన్షన్ పే చేయవు.
హ్మ్. హ్మ్.
అందుకే మనిషి చెప్పిన విషయాన్ని పట్టుకొని మనిషిని వదిలేయాలని నేను దాదాపు కొంతకాలంగా చెప్తూ ఉన్నాను నా టాక్స్లో. ఇప్పుడు పరమహంస చెప్పిందైనా సరే పరమహంసను వదిలేసి విషయాన్ని పట్టుకో. పరమహంసను కానీ ఏ గురువునైనా పట్టుకుంటే నువ్వు ఆశ్రమంలో ఉండిపోతావు.
హ్మ్.
చెప్పిన విషయాన్ని పట్టుకుని గురువును వదిలేస్తే ఆశ్రమం బయట ప్రపంచం నీకు చాలా బాగుంది. వాళ్ళు మేదర్ మల్లయ్య చెప్పిన దాన్ని పట్టుకొని మేదర్ మల్లయ్యని వదిలేసిన నేను.
హ్మ్.
ఇప్పుడు మేదర్ మల్లయ్య అనే ఒక వ్యక్తి జస్ట్ మన డిస్కషన్కి ఒక సెంట్రల్ పాయింట్ అంతవరకే. కానీ అతను చెప్పిన కొన్ని విషయాలు చాలా ఎక్స్ట్రాడినరీ.
హ్మ్.
మా ఇంటి వెనకే ఒక బ్రహ్మంగారి మఠం ఉండేది. ఆ మఠంలో ఆయన ఒక్కడే ఏకాంతంగా కూర్చొని బుట్టలు అల్లేవాడు.
హ్మ్.
That's all. ఆ బుట్టలు వచ్చిన వాళ్ళకి అమ్మేవాడు. ఆయన అప్పుడప్పుడు చిన్న గోచి పెట్టుకుని రమణ మహర్షిలాగే ఊరంతా తిరుగుతూ ఆ చాటలు బుట్టలు అమ్మినట్టు నాకు గుర్తు, అంతకుమించి ఏం తెలీదు. నేను degree first year second year వరకు I was in contact with him.
హ్మ్.
ఎప్పుడన్నా నాకు ఖాళీ ప్రదేశం ఉంటే బుర్రున్న పరిగెత్తి, ఎందుకంటే ఆ మఠం ఆపోజిట్ ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అందులో విపరీతంగా క్రికెట్ ఆడేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మా ఫ్రెండ్స్ అంతా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను ఒకసారి తొంగి చూసేవాడిని, ఒకవేళ ఆయన ఉంటే వెళ్ళేవాడిని.
హ్మ్.
ఆయన నేను పతంగులు చేసుకోవడానికి బద్దలు ఇచ్చేవాడు.
హ్మ్.
అట్లా we were very good friends. ఎప్పుడు డిస్క్రిమినేషన్ నేను చూడలేదన్నమాట. ఇప్పుడు బుచ్చారెడ్డి సార్ సమక్షంలో ఎట్లయితే ఒక ఈక్వాలిటీ అనుభవించిందో, ఈవెన్ మేదర్ మల్లయ్య కూడా ఒక ఈక్వాలిటీని ఆయన ప్రజెంట్ చేసేటోడు. ఆయనకు పెద్ద భాష గీష రాదు, గొప్ప ఆర్టికులేషన్ లేదు, ఏదో పొడి పొడి మాటలు చెప్పేవాడు.
హ్మ్.
But now if I recollect, అందులో ఒక సిగ్నిఫికెన్స్ ఉంది, ఎవరైనా ఆచరించి చూసుకోవచ్చు.
హ్మ్.
ఆయన ఒకసారి అన్నాడు, ఇప్పుడు మనిషి ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి అని అడిగా నేను.
హ్మ్.
ఇంతమంది ఇంత పరిశ్రమ అవుతున్నారు, అంతకుముందు మా ఇంటి ఎదురు కొన్ని గొడవలు, ఎప్పుడు ఇంటి చుట్టూ గొడవలే, వీళ్ళంతా ఎందుకు ఇట్లా బీకులాడతారు, మనిషి ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి అంటే ఆయన ఒక చిన్న నవ్వు నవ్వి, ఆనందం ఉంది, ఉండాలంటే ఏం చేయాలి అంటే మరి చెప్తా కూర్చో అని కూర్చొని ఆ బుట్టల్లుతూ నా దిక్కు చూడలేదు కూడా చూడలేదు కొన్ని మాటలు చెప్పాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
మనకున్న ఈ పంచేంద్రియాలు, ఆయన బ్రహ్మంగారి తత్వాలు పాడేవాడు అనమాట.
హ్మ్. హ్మ్.
అలాగని బ్రహ్మగారు చెప్పాడని చెప్పలేదు, ఇట్లా చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
సో మనిషికి పంచేంద్రియాలు ఉన్నాయి.
హ్మ్.
పతంజలి లాంటోళ్ళు చిత్తవృత్తి నిరోధాల గురించి చెప్పారు, కానీ అవి అంత ఈజీగా అర్థమయ్యే విషయాలు కావు.
హ్మ్. హ్మ్.
అందులో చాలా నియమాలు, కథాకారకాలు ఉన్నాయి.
హ్మ్.
ఇది ఒక్కటి చేస్తే మనిషికి మనిషి జిక్కుతాడయా
హ్మ్. హ్మ్.
అంటే నీకు నువ్వు జిక్కుతావు. అట్లా ఇప్పుడు నన్ను నేను పట్టుకోవాలంటే ఏం చేయాలి? నన్ను నేను పట్టుకోవాలంతే, ఎవరు లే. సో నీకు నువ్వు చిక్కాలంటే ఏం చేయాలి? లేదా మనిషికి మనిషి చిక్కాలంటే ఏం చేయాలి? లేదా మనిషికి మనసు చిక్కాలంటే ఏం చేయాలి? ఈ ఇంద్రియాలు ఏం చేస్తే ఒక్కసారి చూడు.
హ్మ్.
ఇప్పుడు కళ్ళు ఏం చేస్తా అని చూస్తా ఉన్నాయి అంతే కదా.
హ్మ్. హ్మ్.
నరేంద్ర మోడీ కళ్ళైనా, సద్గురువు కళ్ళైనా, పరమహంస కళ్ళైనా, అలాగే మీ ఇంట్లో ఎవరెవరైతే చూస్తున్నారో వాళ్ళందరి కళ్ళు చూస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఆ చూసే వాటితో ఏం పని కళ్ళకి?
హ్మ్.
సో ఎంతవరకు చూడాలనో అంతవరకు చూసి మిగతా సమయం అంతా కళ్ళు మూసుకొని ఉండు.
హ్మ్. హ్మ్.
ఇది ఒకటి చెయ్యి.
హ్మ్.
అంటే కళ్ళు తెరిచున్నాయి కదా అని ఊరికే చూడకు.
అంటే ఎనర్జీ వేస్ట్ చేయకుండా.
For example, now you are listening to a song, కళ్ళతో పని ఏమై అటు ఎదురుగున్న గోడల్ని, ఆ టేప్ రికార్డుని, లేకపోతే ఆ పాత బట్టలు ఎందుకు చూస్తున్నావు?
హ్మ్. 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 హ్మ్.
సో కళ్ళని ఫస్ట్ నువ్వు ఆపేసి.
హ్మ్.
రెండవది, ఇప్పుడు నీ కళ్ళ ద్వారా చాలా ఇన్ఫర్మేషన్ పోతుంది, కళ్ళ ద్వారా చాలా ఎనర్జీ వేస్ట్ అవుతుంది.
హ్మ్.
సో కళ్ళను నువ్వు ఆపినప్పుడు నీ మనసు సహజంగానే ఒక బ్లాంక్ అవుతుంది. Because ఇప్పుడు మొబైల్లో కనుక కెమెరా తీసేసి నువ్వు చూడు ఒకసారి, అంటే సగం మొబైల్ ఆల్రెడీ ఇన్యాక్టివ్ అయిపోయినట్టు.
హ్మ్.
రెండవది మాట, ఎక్కడ నీ మాట అవసరం లేదో అసలు అక్కడ మాట్లాడనే వద్దు.
హ్మ్. హ్మ్.
ఇది ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడొద్దు, ఎలాంటి మాటలు మాట్లాడాలి, ఇవన్నీ ఇర్రెలవెంట్. అసలు నీ మాట అవసరం లేదని నీకు తెలిసినప్పుడు అసలు మాట్లాడనే వద్దు, అందరితో ఉండు.
హ్మ్.
జస్ట్ నువ్వు ఉన్నంత మాత్రం నువ్వు ఏదో ఒకటి మాట కలపాల్సిన అవసరం లేదు. రెండోది, అవసరమైన మాటల్ని అతి తక్కువ మాటల్లో ముగించు.
హ్మ్.
ఉదాహరణకి భోజనం ఎలా ఉంది, చాలా బాగుంది, అయిపోయింది మాటతో.
హ్మ్.
కానీ నువ్వు ఏదో పాత కథలు, నేను ఒకప్పుడు ఒక హోటల్లో ఎక్స్ట్రాడినరీ భోజనం చేసిన, ఈ ఇన్ఫర్మేషన్ అంతా అక్కర్లేదు, అంత మళ్ళీ నీ మైండ్లోనే ఉంది, అది నీ నోరు బక్ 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 అని మాట్లాడుతూ ఉంటావు.
సో మూడవది, ఏది ముట్టుకుంటే నీకు ప్లెజెంట్గా ఉందో దాన్నే ముట్టుకో, మిగతా దేన్ని ముట్టుకోవద్దు.
హ్మ్. హ్మ్.
దానికి ఆల్రెడీ మనం చేస్తున్నాం, మనం ఎప్పుడు బర్రెపెండను ముట్టుకోము, లేకపోతే ఎవరన్నా ఒక రోగి ఉన్నను అతను ముట్టుకోము, ఆల్రెడీ చేస్తున్నాం.
హ్మ్.
బట్ స్టిల్ ఇంకాస్త ఎరుకలో ఇప్పుడు ఇలా నువ్వు చేయాలి, అతి తక్కువ సమయంలో మాటను ముగించాలన్నా ఇక చూసే అవసరం లేదు కాబట్టి ఇంట్లో కూడా నువ్వు చూసే అవసరం లేకుండా కళ్ళు మూసుకుని ఉండడం అనేది ఒక గొప్ప చేష్ట.
హ్మ్.
అది ఎరుక ఉంటేనే సాధ్యమవుతుంది అది, అదర్వైజ్ నువ్వు చేయలేవు. ఇప్పుడు నువ్వు తింటున్నావు, కళ్ళు తెరిచినక్కర్లే, కళ్ళు మూసుకొని భోజనం చెయ్యి చక్కగా.
హ్మ్. నోరుతో సంబంధం లేదు.
సో ఇప్పుడు ప్రతి చోట మాట్లాడాల్సిన అవసరం లేదు, మాటలు ఆపేశావు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఏది ముట్టుకుంటే ప్లెజెంట్గా ఉంటుందో అది మాత్రమే ముట్టుకో.
హ్మ్. హ్మ్.
అదర్వైజ్ నీ బాడీని ఎప్పుడు వేరే వాళ్ళని టచ్ చేయకు.
హ్మ్.
నీ చేతులతో ఏ ఇంటికి వెళ్ళినా ఏ వస్తువు పడితే ఆ వస్తువు ముట్టుకోకు. Because every touch transpires into information.
హ్మ్. హ్మ్.
తర్వాత నాలుగవది, మహాత్మా గాంధీ చెప్పాడు, చెడు వినకు, చెడు మాట్లాడకు.
హ్మ్. హ్మ్.
అదంతా అబద్ధం. అది ఎందుకు అబద్ధం?
హ్మ్.
వినకుండా చెడుని ఎట్లా తెలుస్తుంది?
హ్మ్. హ్మ్.
ఎట్లా తెలుస్తుంది?
హ్మ్.
అట్లాగే చెడు చూడకు, చూడకుండా చెడుని ఎట్లా తెలుస్తుంది?
చూడకుండా. హ్మ్.
ఇక్కడ మంచి చెడులు కాదు, అవసరం ఉందా లేదా అంతవరకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా కుటుంబ విషయాలు సుత్తేసుకుంటున్నారు, నువ్వు అప్పటికే కళ్ళు మూసుకున్నావు, అనవసరంగా వేరే దాన్ని ముట్టుకోవడం లేదు, ఆ తర్వాత నువ్వు అనవసరంగా ఏది చెప్పట్లేదు.
హుహు. హ్మ్.
ఇప్పుడు అనవసరంగా వినకు కూడా, పత్తి తీసుకొని చెవులో పెట్టుకో అండ్ జస్ట్ అక్కడే ఉండు, జస్ట్ నిశ్శబ్దంగా ఉండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జస్ట్ ఒకటే, ఆ ఇన్ఫర్మేషన్తో నీకు పోయేది ఏమి లేదు. రెండోది, నీకు రెండు కాళ్ళు ఉన్నాయి కాబట్టి నడిచి కొంచెం దూరం కూర్చో, జస్ట్ ఊరికి అట్లా కూర్చో.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అత్యంత ముఖ్యమైనది, నీ అవసరం లేని పదార్థాన్ని నువ్వు నోట్లో వేయకు.
హ్మ్.
రుచి అంటే రుచిని పట్టించుకోకు, అవసరం లేని పదార్థాన్ని నీ నోట్లో వేయకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఐదు గనక చేస్తే ఒక మనిషి, ఈ ఐదు చేయాలి ఏకకాలంలో అంటే అక్కడ వస్తుంది ఎరుక.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవేర్నెస్ అంటాం కదా, అవేర్నెస్ ఉత్తగానే రాదు.
ఇప్పుడు ఈ 5 సెన్సెస్ ఇవే కదా! అయి టచ్ చేయడం, టచ్ చేపించడం.
ఈ వీటి మధ్యన ఇంటిగ్రిటీ లేని కారణంగా మనుషుల యొక్క మైండ్లో ఇంబ్యాలెన్స్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
మనిషి అనుభవించే చాలా సమస్యల్లో మాట కారణం, మనిషి అనుభవించే కొన్ని సమస్యల్లో చూపు కారణం. You are looking at wrong thing, you are uttering a wrong word. అట్లాగే మనిషి అనుభవించే రకరకాల సమస్యలు తన స్పర్శ కారణం, తర్వాత మనిషి అనుభవించే రోగాలకి తన రుచి కారణం, అట్లాగే మనిషి డిస్టర్బ్ అవడానికి కారణం తన శ్రవణం. సో ఈ ఐదు గనక ఏకకాలంలో నువ్వు యాక్టివేట్ చేయగలిగితే, ఆ యాక్టివేట్ చేసినప్పుడు సజీవంగా ఉండేది నీ ఎరుక. ఇట్లా నువ్వు ఎక్కువ కాలం అక్కర్లేదు, ఒక వారం చేసి చూడు.
ఏది నీ యొక్క మనసులోకి సమాచారంగా వెళ్ళడం లేదు, అది పూర్తి ఎరుకలో జరుగుతుంది, వేరే వాళ్ళ బలవంతం వల్ల కాదు. ఇలా గనక చేస్తే మొట్టమొదటిసారి నీ మనసు ఖాళీగా ఉన్నట్టు తెలుస్తుంది, మొట్టమొదటిసారి నీ శరీరం బాగున్నట్టు తెలుస్తుంది, మొట్టమొదటిసారి నిన్ను డిస్టర్బ్ చేసే అంశాలు భూమి మీద ఏమీ లేవని తెలుస్తుంది. Because you creating your disturbances unnecessarily, అన్నిట్లో ఇన్వాల్వ్ అవుతూ, ఇన్వాల్వ్ అయ్యేవి ఇంద్రియాలే ఎప్పుడు.
హ్మ్.
సో ధ్యానానికి లేకపోతే మనిషి అనుభవించే ఆనందానికి అన్నిటికీ ఇంద్రియాలతో సంబంధం ఉంది. ఎరుక అనే ఒక మాట మనం వాడితే ఖచ్చితంగా నీకు నీ ఎదురు ఉన్న దానికి ఉన్న సంబంధంలోనే ఎరుక ఎస్టాబ్లిష్ అవుతుంది తప్ప ఉత్త ఎరుక ఉండదు.
హ్మ్.
అందుకే భాషలో కూడా I'm aware of అంటాం తప్ప అవేర్ విత్తనం ఫర్ అనం.
హ్మ్.
So you are aware of surroundings, you are aware of your attitude, you are aware of your words, you are aware of your touch. So ఇప్పుడు పొయ్యిలో ఆ వేడుంది, ఓపెన్ చేసి గిన్నె ఓపెన్ చేసి చూడుపో అన్నమైందా లేదా అన్నప్పుడు నువ్వు ఇట్లా వెళుతుంటే ఎవడో అంటాడు వేడుంది జాగ్రత్త అంటే be aware of that heat అని చెప్తున్నాడు, ఇన్వాలంటరీగా చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ ఇంద్రియాలన్నీ ఒక్కసారి ఏకకాలంలో నువ్వు గనక ఈ చిన్న దృష్టితో చూస్తే అక్కడ నిజంగా ఎరుక ఉదయిస్తుంది. అప్పుడు తెలుస్తుంది నువ్వు ఇంద్రియాలు కాదని,
హ్మ్.
తద్వారా నీవే ఎరుక అని తెలుస్తుంది. సో you are awareness. ఆ అవేర్నెస్ రకరకాల విషయాలను చూస్తుంది అంతవరకు. ఇది ఏమాత్రం చదువుకోని వ్యక్తి చెప్తున్నాడు. రెండోది, అట్లా తను ఉంటూ తన కొడుకు పిచ్చివాడైపోతే చూశాడంతే,
హ్మ్. హ్మ్.
ఇవాడి జీవితం వాడిదన్నాడు. అంతేగాని బాధపడలేదు, లేకపోతే వేరే వాళ్ళకి కంప్లైంట్ చేయలేదు. తను ఆ బ్రహ్మంగారి మఠం బ్యాక్ సైడ్ ఆ మఠంలో కొన్ని గంటలు ఒక్కడే ఉండేటోడు. ఎగ్జాక్ట్లీ అనుకోకుండా ఈరోజు ఇటువంటిది ఒకటి దొరికింది మనకు. అది చూడరా మందిరం ఇంతే ఉండేది అక్కడ, ఒక చిన్న మఠం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాని ముందు ఎగ్జాక్ట్ ఇట్లా మర్రి చెట్టు ఉండేది. ఆ మర్రి చెట్టు కింద తన నివాసం, బోల్డన్ని కోతులు, మంచి నిశ్శబ్దం, మంచి గాలి.
హ్మ్.
ఎవరు వచ్చినా మాట్లాడేవాడు కాదు, అవసరమైన రెండు మాటలు. అయితే ప్రాబ్లం అంతా ఎక్కడొచ్చేది, వాళ్ళు చదువుకోని కారణంగా కొంచెం మెట్ట వేదాంతం లాగా అనిపించేది.
హ్మ్. హ్మ్.
అంటే కొంచెం ఈసోటెరిక్ టైపు, అంటే ఎట్లా మనసు నిలబెట్టాలి, చేయాలి, ఏదో చెప్పేటోళ్ళు. దానివల్ల ఏంటంటే అది కన్వే అయ్యేది కాదు. కానీ ఓవరాల్గా అతను చెప్పిన కాంటెక్స్ట్ని బట్టి చూస్తే జీవితం యొక్క ఒక సమగ్ర దర్శనం ఈ చిన్న వ్యాఖ్యలో కనిపించింది అన్నట్టు. ఇప్పుడు నేను చెప్పినంత ఎలాబొరేట్గా అతను చెప్పలే. అతను ఊరికే పొడి పొడిగా మాటలు ఆపేయి, చూడవాకు, దేన్ని దేన్ని పడితే దాన్ని ముట్టుకోకు. తర్వాత ఇంకొక మాట చెప్పాడు, అది చెప్పి ముగిస్తా. ఎప్పుడు నీ జీవితంలో చేతులు ఖాళీ ఉంచుకుంటావా లేదా అని అడిగాడు.
హ్మ్. హ్మ్.
ఎవడైనా నువ్వు దేనన్నా పట్టుకున్నావంటే దాని అర్థం వదిలేయడానికే.
హ్మ్.
నేను జీవితకాలం నేను ఒకదాన్ని పట్టుకుంటా అన్న మనిషి లేడు.
హ్మ్.
నేను జీవితకాలం ఇలా ఆలోచిస్తా అన్నవాడు ఉన్నాడు, జీవితకాలం ఈ ఊర్లోనే ఉండిపోతా అన్నవాడు ఉన్నాడు, జీవితకాలం ఈ వ్యక్తితోనే జీవితకాలం నా వివాహం కానీ వాటెవర్ అన్నవాడు ఉన్నాడు.
హ్మ్.
కానీ జీవితకాలం నేను దీన్ని పట్టుకుంటా అన్నవాడే వాళ్ళు లేడు. The very nature of this hand is to be free.
హ్మ్.
So నీ అరచేయి ఎలా ఉందో నీ మనసు అట్లా ఉంచుకున్నాడు.
హ్మ్.
అరచేయి కాసేపు పట్టుకుంటా దేన్నైనా, చివరికి కన్న కూతురు చేయైనా పట్టుకునే క్షణంలోనే తెలుసు ఇది వదిలేస్తుంది వెరీ సూన్, ఎక్కువసేపు పట్టుకోలేవు, ఖచ్చితంగా వదిలేయవలసిందే.
హ్మ్. హ్మ్.
ఆ వదిలేసినప్పుడు నువ్వు యథాస్థితికి వచ్చేస్తావు. అట్లా నీవు చేయిని పట్టుకో అవసరం మేరకు, కానీ నువ్వు ఎప్పుడు వదిలేయడానికి పట్టుకున్నావు తప్ప ఎప్పటికీ పట్టుకోవడానికి కాదు.
హ్మ్. హ్మ్.
సో అట్లనే నీ చెయ్యి ఎట్లయితే పట్టుకొని వదిలేస్తుందో నీ మనస్సు ఆలోచనల్ని పట్టుకొని వదిలేయాలి, కానీ ఏ ఆలోచనలు పట్టుకోకుండా చూసుకో, ఏముంది అందులో అన్నాడు.
హ్మ్.
సో ఈరోజు పొద్దున నేను ఒక చిన్న కాంటెక్స్ట్ చెప్పిన, అందుకని నీకు చెప్పిన అనమాట. ఇప్పుడు సద్గురు చెప్పిన కొన్ని మాటలు, లేకపోతే పరిపూర్ణానంద చెప్పిన మాట, కృష్ణమూర్తి చెప్పిన మాట, అప్పుడప్పుడు వాళ్ళు చెప్పిన మంచి మాటలు.
హ్మ్.
ఇప్పుడు ఈ గురువులంతా ఒకరి గురించి ఒకరు చెప్పుకోరు, వాళ్ళకుంది discrimination.
హ్మ్. హ్మ్. <chuckles>
They want to propagate their own philosophy, their own, అంటే they want to promote their own organization. Universality ఎక్కడుంది?
హ్మ్.
ఇప్పుడు నేను కౌన్ కిస్కా గొట్టంగా నాకు ఆర్గనైజేషన్ లేదు, లోగో లేదు, ఏమీ లేదు, నేను ఎవరిని, నాకు ఏ డిస్క్రిమినేషన్ లేదు.
హ్మ్.
నువ్వెంతో పరమహంస అంతే, ఆ అభిరామ్ గాడంతే, వీడియో తీస్తున్న టైసన్ అంతే. సో ఇది వినడానికి విడ్డూరంగా ఉన్న ఫ్యాక్ట్ ఇది. రెండోది, ఎవరు మంచి చెప్పినా తీసుకోవాలి, వ్యక్తిని వదిలేయాలి. కానీ ఆ మంచి చెప్తున్న వ్యక్తి నీకు తెలియనప్పుడు నువ్వు ఇగ్నోర్ చేస్తావు.
హ్మ్. హ్మ్.
అందుకని మాట సద్గురు చెప్పిందైనా లేకపోతే పరమహంస చెప్పిందా చాలామంది అలా చెప్తారు. ఫిలాసఫీ లేదా లైఫ్ అండర్స్టాండింగ్ ఒక్కడ అబ్బసొత్తు ఏమీ కాదు. అలాగే ఇప్పుడు నేను చెప్తున్న నా అబ్బసొత్తు కూడా కాదు, ఇది అందరిది. ప్రకృతి మనకిస్తున్న ఒక అవకాశం టు అండర్స్టాండ్ లైఫ్. ఒక చెట్టు చెప్తుంది లైఫ్ ఎట్లుండాలని, లేకపోతే ఒక పిట్ట చెప్తుంది ఎట్లా ప్రశాంతంగా బతకాలని, ప్రకృతి చెప్తుంది వేరే వాటితో ఇంటర్ఫియర్ కావద్దని, ఇవన్నీ ఉన్నాయి ప్రకృతి నియమాలు ఇవి.
హ్మ్.
సో ఇలా అన్నప్పుడు నేను ఈరోజు పొద్దునే చెప్పిన అనమాట. చాలామంది ఓ ఒకప్పుడు సద్గురుని విమర్శించే వాళ్ళు ఇప్పుడు మీరు సద్గురుని మీరు వీడియోస్ చేస్తున్నారు. కాదబ్బా, మంచిని తీసుకుంటున్నా, సద్గురు నాకు ఇంపార్టెంట్ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకొకటి, నేను చెప్తున్నవన్నీ నేను ఆచరిస్తున్నవి ఇంకెవరైనా చెప్పారని చూస్తున్నంత, అదర్వైజ్ బొచ్చడు లక్షల వీడియోలు చేయొచ్చు, అట్లా కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ ధ్యానలింగం, నేను జీవితంలో దాని గురించి మాట్లాడను.
హ్మ్.
అసలు నా దృష్టిలో రిచువల్స్ అవసరం లేదు. If you have a good mind you don't need any ritual.
హ్మ్.
నీకు ఒకటి పట్టుకొని మనసు నిలబెట్టే ఒక ప్రత్యేక అంశం అక్కర్నే లేదు.
హ్మ్.
నువ్వు అంటు కడిగితే అదే నీ ధ్యానలింగం అంతే.
అట్లా కాకుండా ఇప్పుడు ఎవరైనా ఒక కామన్ మ్యాన్ పర్స్పెక్టివ్లో నువ్వు ఒక గ్రేట్ ఫిలాసఫీ చెప్పినప్పుడు అంత చక్కటి ఫిలాసఫీ ఇగ్నోర్ చేయబడుతుంది, because ఆ కామన్ మ్యాన్ ఎవడో నీకు తెలియదు కాబట్టి. సో ఆ చిన్న కాంటెక్స్ట్ వల్ల నేను కొందరు ఫేమస్ పర్సనాలిటీస్ని తీసుకొని, బుచ్చారెడ్డి ఉన్నాడు, బుచ్చారెడ్డి నేను పరిచయం చేసిన కామన్ మ్యానే, ఆయన ఏం ఫేమస్ కాదు, కానీ సచ్ ఏ బ్యూటిఫుల్ మ్యాన్ చెప్పిన తర్వాత కొందరికి బుచ్చారెడ్డిని చూడాలని, లేకపోతే ఆయన ఫోటో ఒకసారి నాకు పంపించి చాలామంది అడుగుతారు.
హ్మ్.
ఇప్పుడు త్వరలో బుక్ రాస్తున్నాను, మేబీ నా వల్ల బుచ్చారెడ్డి కొంచెం కీర్తిగా అనుకోవచ్చు, because నేను రిపీటెడ్గా చెప్తున్నందుకు. అట్లాగే మేదరమల్లయ్య ఫిలాసఫీ కూడా నేను ఒక బుక్ రాస్తా.
హ్మ్.
నేను చెప్తున్నా, ఇప్పుడున్న చాలా మంది గురువుల కంటే తోపాడు, కానీ ఫేమస్ కాదు.
హుహుహు.
నీ మనసు ఫేమస్ అయిన దాంట్లో ఇరుక్కుపోతే నీకు మేదరమల్లయ్యని పట్టుకోలేవు. అటు కాకుండా మాటని పట్టుకోగలిగితే మేదరమల్లయ్య సెకండరీ, సద్గురు సెకండరీ. ఇంతే చెప్పాలనుకున్నది. రెండోది, ప్రశాంతంగా నిద్ర వచ్చేవాడికి ప్యాలెస్ లేదు, లేకపోతే ఒక పొలం లేదు, ఒక రోడ్డు లేదు, నిద్ర వచ్చేసింది బాత్కతం, మూలాన్ని పట్టుకున్నా. అట్లా కాకుండా ప్యాలెస్ని చూసేవాడికి నిద్ర సెకండరీ అయిపోతుంది.
హ్మ్.
ఇది నేను చెప్పాలనుకున్నది. సో జై మేదరమల్లయ్య.
<chuckles>